నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులను ఉద్దేశించి కువైట్ రాజుగారు ప్రసంగించడం జరిగింది ఈద్ పండుగ సందర్భంగా. వివరాల్లోకి వెళితే, ఈద్ ఆల్ ఫితర్ సందర్భంగా కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులకు అమీరీ దివాన్ కువైట్ రాజు షేక్ మిషాల్ ఆల్ అహ్మద్ ఆల్ జాబర్ ఆల్ సబా గారు శుభాకాంక్షలు తెలియజేశారని చెప్పేసి అమీరీ దివాన్ ప్రకటించింది. అందరికీ మంచి ఆరోగ్యం మరియు ఆనందాన్ని భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నట్లు కువైట్ రాజుగారు తెలిపినట్లు. అలాగే అమీరీ దివాన్ ప్రకటనలో మనం చూసుకుంటే, కువైట్ రాజుగారి యొక్క చురుకైన నాయకత్వంలో కువైట్ దేశం మరింత భద్రత మరియు శ్రేయస్సును ఆకాంక్షిస్తూ ఉన్నామని చెప్పేసి Diwan of His Highness the Crown Prince Eid al Fitr సందర్భంగా His Highness Crown Prince Sheikh Sabah Khalid గారు కూడా కువైట్లోని ప్రజలకు మనం చూసుకుంటే రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ అందరూ ఆనందంగా, సంతోషంగా, మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కువైట్ రాజుగారు మరియు యువరాజు గారు మరియు కువైట్ తాత్కాలిక ప్రధానమంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు కూడా అయితే కువైట్లోని ప్రజలందరికీ ఈద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కువైట్లో ప్రవాసులని కువైటీలని చెప్పేసి తేడాలు ఉండవని చెప్పేసి, అందరూ సమానమే అని చెప్పేసి కువైట్ రాజు గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.